ఒక చక్కని కార్యక్రమానికి పునాది వేశారు. ఆ యొక్క కార్యక్రమం రేపు జయవిధంగా జరిగినందుకు కృతజ్ఞతలు ఫాదర్ గారికి తెలియజేస్తూ, అదేవిధంగా నిర్మలా సిస్టర్ గారికి, సార్ కూడా మనకి తెలియని విషయాలు ఎన్నో, కుటుంబంలో మనకి ఎన్నో సమస్యలు వస్తాయి, పిల్లల ద్వారా మనకి అనేక సమస్యలు వస్తాయి. అవి ఎలాగో మనకు తెలియనివి అని సార్ గారు కూడా చక్కగా తెలియపరిచారు. వారికి వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకి ఇక్కడ సార్ చెప్పాడు, పేరెంట్స్కే కాకుండా పిల్లలకు కూడా ఒక మీటింగ్ పెడితే బాగుంటుందని. ఎందుకంటే భయం అనేది పిల్లలకి రావాలి. ఇప్పుడు వస్తుంది కోర్టులు కేసులు ఇలాంటివి వస్తే మనం జాగ్రత్త పడాలని భయపడతాం. అటువంటి కార్యక్రమాన్ని పిల్లలకి చేసినట్టయితే, ఇలాంటి కార్యక్రమం వాళ్ళు కూడా పెట్టినట్టయితే బాగుంటుందని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈ చక్కటి కార్యక్రమాన్ని మనకు అందించినందుకు ఓల్డ్ thanks తెలియజేస్తున్నాను. Thank.